ఏ రైతుల కంటే, రైతుల సమస్యల కంటే మీరు ఓడబొడిసేది ఏముంది అక్కడ? సిగ్గనిపించట్లా సిఆర్డీలో కూర్చునే వాళ్ళకి? ఎందుకు ఈ రకమైన పరిస్థితి ఉంది? మంత్రి నారాయణ గారు వెళ్తారు 2 నెలలకు ఒకసారి, వెళ్ళి అయిపోయింది, ఏడాదిలో అయిపోద్ది, 2 ఏళ్ళు అయిపోద్ది, ఇవాళ కూడా వెళ్ళాడు 3 ఏళ్ళు అయిపోద్ది అంటాడు. ఈ 3 ఏళ్ళు అనేది ఆంజనేయ స్వామి పెళ్ళి రేపు అన్నట్టుగా ఉంది. సరే, రాజధాని ఒక సంవత్సరం అటు ఇటుగా అవుద్ది, ఒక సంవత్సరం కాదు 5 ఏళ్ళు అవుతుంది, చిన్న విషయం కాదు. ఇదేమి దౌర్భాగ్యం రైతులకి ఇవ్వాల్సిన. మరీ నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకు అసలు భూములే ఇవ్వని రైతుల భూముల్లో పట్టాలు ఇస్తారంట ఆ సర్వే నెంబర్లతో. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా, అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఇస్తున్నారనుకోవాలా, లేకపోతే నిర్లక్ష్యం అనుకోవాలా, లేకపోతే అసలు వీళ్ళకి రాజధాని ప్రాంతంలో ఉన్న భూముల మీద, రైతుల మీద, లేకపోతే ఆ గ్రామాల మీద వాటి మీద పట్టు లేదనుకోవాలా, లేకపోతే రైతులతో ఆట ఆడుకుంటున్నారు అనుకోవాలా?
మేజర్ లంకా ల్యాండ్స్. లంకా ల్యాండ్స్లో 2014-19 మధ్య దాదాపు 1169 టోటల్ ఎకర్స్ డిసైడ్ చేస్తే అందులో చాలా వరకు 842 ఎకరాలు అన్నీ మనం ఇవ్వచ్చు అని చెప్పి డిసైడ్ చేశారు. అందులో 683 ఎకరాలకి ప్లాట్స్ కూడా అలాట్ చేసి చాలా వరకు చేశాం. అయితే ఏమైందంటే మిగిలినవి చేయలేకపోవడానికి కారణం ఏంటంటే లంకా ల్యాండ్స్లో ఉన్నటువంటి ఎన్జిటి కేసులు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల కోర్టులో కేసు ఉంది. ఇప్పుడు ఈ కోర్టు కేసు దాదాపు రేపు ఫిబ్రవరిలో సాల్వ్ అవుతుందని చెప్తా ఉన్నారు. అయితే ఈ లంకా ల్యాండ్స్లో ఉన్నటన్నిటికి కూడా లంకా ల్యాండ్స్లో ఉన్నటువంటి ల్యాండ్స్ డెవలప్మెంట్కు పనికిరావు. అయినప్పటికీ కూడా ఆ ల్యాండ్స్ని తీసుకొని పూలింగ్లో వేరే ప్రాంతంలో వాళ్ళకు ఉపయోగపడే విధంగా మంచి ల్యాండ్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారాయణ గారు, అందరూ సిఆర్డీ అధికారులు డిసైడ్ చేశారు. అయితే కోర్టులో కేసు ఉండటం వల్ల ఇది ఫిబ్రవరి వరకు టైం పడుతుంది. బట్ బ్రాడ్గా ఆలోచిస్తే అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారు. అది ఎట్టి పరిస్థితులు ఏదో ఒక రోజు చేస్తాం.